నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf దేశాలలో మనం చూసుకుంటే వేల మంది భారతీయులు జైళ్ళల్లో మగ్గుతూ ఉన్నారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది జరిమానాలు విధించిన తర్వాత ఆ యొక్క జరిమానాలు చెల్లించకపోవడంతో ఏళ్ల తరబడి జైళ్లలో ఉంటూ ఉన్నారు. తాజాగా యుఏఈలోని ప్రముఖ భారతీయ వ్యాపారవేత్త ఫిరోజ్ మర్చెంట్ గొప్ప మనసు చాటుకున్నారు. సొంతంగా 2.5 కోట్లు ఖర్చు చేసి అక్కడ జైళ్లలో మగ్గుతూ ఉన్న దాదాపు 900 మంది ఖైదీలకు ఆయన విముక్తి కల్పించారు. సమాజానికి సేవ చేయాలన్న లక్ష్యంతో 2008వ సంవత్సరంలో the forgotten society అనే పేరుతో ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. ఖైదీలు చెల్లించాల్సిన డబ్బు తాను చెల్లిస్తూ ఇప్పటి వరకు దాదాపు 20,000 మందికి పైగా ఖైదీలను జైలు జీవితం నుంచి ఆయన విముక్తి కల్పించారు. అలాగే కువైట్లో చూసుకున్న, యుఏఈలో చూసుకున్న, బహ్రెయిన్లో చూసుకున్న, సౌదీలో చూసుకున్న చాలా మంది భారతీయులు జరిమానాలు విధించినప్పుడు ఆ యొక్క జరిమానాలు చెల్లించకపోవడంతో ఎన్ని సంవత్సరాలైనా సరే వాళ్ళు ఆ యొక్క జైళ్ళల్లో మగ్గుతూ ఉన్నారు. వాళ్ళను ఆదుకునేవారు లేరని చెప్పి బాధపడుతూ ఉన్నప్పుడు యుఏఈలో ఉన్న మన భారతీయ వ్యాపారవేత్త ఫిరోజ్ మర్చెంట్ గారు ఇటువంటి నిర్ణయం తీసుకొని ప్రత్యేకంగా ఒక కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. అలాగే Gulf దేశాలలో వ్యాపారం చేస్తూ ఉన్న పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో ఆయా దేశాలలో జైళ్లలో మగ్గుతూ ఉన్న భారతీయులను ఇలానే విడిపించాలని చెప్పి మనమందరం వారిని రిక్వెస్ట్ చేద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.